ఉన్నానండి, నా కుమారుడు ఉన్నాడు, నా మనవడు కూడా ఉన్నాడు. నా కొడుకు నేను కాగలడా? నా మనవడు నా కొడుకు కాగలడా? అలాగే తండ్రి వేరు, కుమారుడు వేరు, పరిశుద్ధాత్మ వేరు. యేసుక్రీస్తు దేవుడు కాదు, పరిశుద్ధాత్మ దేవుడు కాదు. ఒకవేళ దేవుడైనా మనందరం కూడా దేవుళ్ళమే. వేరు వేరు వీరు ముగ్గురు కూడా అంటున్నటువంటి పిడి సుందరరావు గారికి, వారి యొక్క అనుచరులకి నా ప్రశ్న ఏంటంటే, ఒకవేళ యేసుక్రీస్తు తండ్రి, పరిశుద్ధాత్మ దేవుడు ముగ్గురు వేరైతే, తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామములోకి బాప్తిస్మం ఇవ్వండి అని యేసుక్రీస్తు ప్రభువారు శిష్యులకు ఆజ్ఞాపించాడు కదా. ముగ్గురు పేర్లు నామములు అని అక్కడ ఉపయోగించాలి. కానీ నామములో అని ఒకే వ్యక్తిగా ఎందుకు దేవుడు అక్కడ మాట్లాడడం జరిగింది యేసుక్రీస్తు ప్రభువారు అనే విషయాన్ని అందరూ కూడా గమనించండి. కాబట్టి గమనించండి, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ ముగ్గురు వ్యక్తులుగా వేరే, కానీ దేవుడుగా ఒకటే.